భూపాలపల్లి ప్రాచీన వైద్య పద్ధతుల ద్వారా ఆరోగ్యవంతమైన జీవన విధానాన్ని అలవర్చుకోవచ్చని భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు ఆదివారం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని సుభాష్ కాలనీ సింగరేణి స్టేడియంలో ధన్వంతరి వైద్య నారాయణ జయంతి ఉత్సవాలు నాయి బ్రాహ్మణ జిల్లా అధ్యక్షులు కురిమిల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జిఎస్ఆర్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వైద్యాన్ని అందించినటువంటి గొప్ప మహనీయుడు ధన్వంతరి వైద్య నారాయణ గారు. వారి యొక్క ఆశయాలను కింద గ్రామీణ ప్రాంతాల్లో కూడా మంగలి కుటుంబంలో కులవృత్తి చేసుకునేటువంటి ప్రతి కుటుంబం ఈరోజు ఆ యొక్క డెలివరీకి సంబంధించినటువంటి ఆపరేషన్కు పోయే ముందు మంగలి కుటుంబం ఏ రకంగా వస్తువులు తీసుకొని డెలివరీ సాధారణ పద్ధతిలో నార్మల్ డెలివరీ చేయించే విధానం ఏదైతే ఉందో క్రమేణ క్రమేణ వందల వేల సంవత్సరాల నుంచి ఇది వస్తుంది. ఇది ధన్వంతరి వైద్య నారాయణ ద్వారా సృష్టించినటువంటి ఈ యొక్క దేశవ్యాప్తంగా ఈ యొక్క జయంతి ఉత్సవాలను మరి మన యొక్క నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా కమిటీ అధ్యక్షులు మన శ్రీనివాస్ గారి నేతృత్వంలో అర్బన్ అధ్యక్షులు.